పేతురు సువార్త. యూదులలో ఎవరూ చేతులు కడుక్కోలేదు, హేరోదు లేదా అతని న్యాయాధిపతులు ఎవరూ కాదు. వారు కడుక్కోకపోగా పిలాతు లేచాడు. అప్పుడు రాజు హేరోదు ప్రభువును వారి చేతుల్లోకి తీసుకోవడానికి ఆజ్ఞాపించి వారితో ఇలా అన్నాడు, నేను మీకు ఆజ్ఞాపించినదంతా మీరు అతనికి చేయమని ఆజ్ఞాపించాను, మీరు చేయండి. పిలాతుకు ప్రభువుకు స్నేహితుడైన యోసేపు అక్కడ నిలిచి ఉన్నాడు. వారు తనను సిలువ వేయబోతున్నారని తెలుసుకుని పిలాతు దగ్గరకు వచ్చి యేసు మృతదేహాన్ని ఖననం చేయమని వేడుకున్నాడు. పిలాతు హేరోదు దగ్గరికి పంపి ఆయన మృతదేహాన్ని వేడుకున్నాడు. హేరోదు ఇలా అన్నాడు, సోదరుడు పిలాతు, ఎవరు ఆయన కోసం వేడుకోకపోతే విశ్రాంతి దినం కూడా తెల్లవారుతుంది, కాబట్టి మనం ఆయనను పాతిపెట్టి ఉండాల్సింది. చంపబడిన వానిపై సూర్యుడు అస్తమించకూడదని ధర్మశాస్త్రంలో రాయబడి ఉంది. మరియు ఆయన మొదటి దినమునకు లేదా పులియని రొట్టెల పండుగకు ముందు రోజు ముందు ప్రజలకు ఆయనను అప్పగించెను. మరియు వారు ప్రభువు ఆయనను తీసుకుని పరిగెత్తుచుండగా తోసి, దేవుని కుమారునికి ఇప్పుడు ఆయనపై అధికారం లభించినందున ఆయనను ఆశీర్వదించుము అని చెప్పెను. వారు ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగి ఆయనను న్యాయపీఠం మీద పీఠముపై కూర్చోబెట్టి, ఇజ్రాయేలు రాజా, న్యాయమైన తీర్పును దయచేయుము అని చెప్పిరి. వారిలో ఒకడు ముళ్ళ కిరీటమును తెచ్చి ప్రభువు తల మీద ఉంచగా, మరికొందరు నిలిచి ఆయన కళ్ళల్లో ఉమ్మివేసిరి. మరికొందరు ఆయన చెంపలను కొట్టిరి, మరికొందరు ఆయనను రెల్లుతో పొడిచిరి, మరికొందరు ఆయనను కొరడాలతో కొట్టిరి. ఈ ఘనతతో మనము దేవుని కుమారునికి విలువనిత్తుము అని చెప్పిరి. మరియు వారు ఇద్దరు దుష్టులను తీసుకువచ్చి వారి మధ్య ప్రభువును సిలువ వేశారు. కానీ అతను నొప్పి నొప్పి లేకుండా మౌనంగా ఉన్నాడు. మరియు వారు సిలువను నిటారుగా ఉంచినప్పుడు దానిపై ఇలా రాశారు, ఈయన ఇజ్రాయేలు రాజు. మరియు వారు అతని వస్త్రాలను అతని ముందు ఉంచి వాటిని తమలో తాము పంచుకున్నారు. మరియు నేను వారిపై చీటు వేశాను. కానీ ఆ దుష్టులలో ఒకడు వారిని నిందించాడు. మనం చేసిన చెడులకు మేము ఇలా బాధపడ్డాము, కానీ మనుషులను రక్షించిన ఈ మనిషి అతను మీకు దేనిలో హాని చేశాడు? వారు అతనిపై కోపగించి అతని కాళ్ళు విరగొట్టకూడదని, తద్వారా అతను హింసలో చనిపోవాలని ఆజ్ఞాపించారు. ఇప్పుడు మధ్యాహ్నం అయ్యింది. యూదయ అంతటా చీకటి కమ్ముకుంది. సూర్యుడు అస్తమించకపోవడమే మంచిదని వారు కలత చెందారు, ఎందుకంటే అతను ఇంకా బ్రతికి ఉన్నాడు. ఎందుకంటే చంపబడిన వ్యక్తిపై సూర్యుడు అస్తమించకూడదని వారి కోసం వ్రాయబడింది. వారిలో ఒకరు ఇలా అన్నాడు, మీరు అతనికి చేదును వినెగారుతో త్రాగనివ్వండి అని వారు దానిని కలిపి త్రాగించారు.
మరియు వారు అన్నీ నెరవేర్చారు మరియు వారి పాపాలను వారి తలలపై వేసుకున్నారు. మరియు చాలామంది రాత్రి అని అనుకుంటూ దీపాలతో తిరిగారు మరియు కొందరు పడిపోయారు. మరియు యెషువా బిగ్గరగా ఇలా అరిచాడు, నా శక్తి, నా శక్తి, నీవు నన్ను విడిచిపెట్టావు. మరియు అతను అలా చెప్పినప్పుడు అతను ఆరోహణమయ్యాడు. మరియు ఆ గడియలోనే యెరూషలే యెరూషలేము దేవాలయపు తెర రెండుగా చినిగెను. అప్పుడు వారు ప్రభువు చేతుల నుండి మేకులను ఊడదీసి ఆయనను నేలపై పడవేసిరి. అప్పుడు భూమి మొత్తం కంపించెను మరియు అందరిపై గొప్ప భయం కమ్మెను. అప్పుడు సూర్యుడు ఉదయించాడు. అది తొమ్మిదవ గంట అయ్యింది. యూదులు సంతోషించి యోసేపు అతని శవాన్ని పాతిపెట్టడానికి అతనికి అప్పగించారు, ఎందుకంటే అతను అన్ని మంచి విషయాలను చూశాడు. అతను అలా చేశాడు. మరియు అతను ప్రభువును తీసుకుని అతనిని కడిగి నార వస్త్రంతో చుట్టి యోసేపు తోట అని పిలువబడే తన సొంత సమాధి వద్దకు తీసుకువచ్చాడు. అప్పుడు యూదులు, పెద్దలు, యాజకులు తాము ఎంత గొప్ప దుష్కార్యం చేశారో గ్రహించి, మా పాపాలకు శ్రమ, న్యాయాధిపతులు, యెరూషలేము అంతం దగ్గర పడింది అని విలపించడం ప్రారంభించారు. కానీ నేను నా స్నేహితులు దుఃఖంలో ఉన్నాము మరియు మేము మా మనస్సులలో గాయపడి దాక్కునేవాళ్ళం, ఎందుకంటే వారు మమ్మల్ని దుర్మార్గులుగా వెతుకుతూ ఆలయము మంటల్లో కాలిపోవడాన్ని చూడాలని ఆలోచిస్తూ ఉన్నారు. వీటన్నిటితో పాటు మేము ఉపవాసం ఉండి విశ్రాంతి దినం వరకు రాత్రింబగళ్ళు దుఃఖిస్తూ ఏడుస్తూ కూర్చున్నాం. అయితే శాస్త్రులను, పరిసయ్యులను, పెద్దలను ఒకరితో ఒకరు కూడుకుని ప్రజలందరూ సనుగుకొనుచు రొమ్ము కొట్టుకొనుచు, ఆయన మరణ సమయమున ఈ గొప్ప సూచక క్రియలు జరిగి ఉన్న ఎడల చూడుము, ఆయన ఎంత నీతిమంతుడు అని చెప్పుకొనిరి. ఆ పెద్దలు భయపడి పిలాతునొద్దకు వచ్చి మాకు సొల్డియన్ను ఇమ్మని వేడుకొనిరి. లేకుంటే వారు మూడు దినములు అతని సమాధిని చూచుకొనవచ్చును. లేకుంటే అతని శిష్యులు వచ్చి ఆయనను దొంగిలించి ఆయన మృతులలో నుండి లేచి ఉన్నాడని ప్రజలు అనుకొని మాకు హాని చేయుదురు అని వేడుకొనిరి. పిలాతు శతాధిపతి అయిన పెట్రోనియస్ను సైనికులతో సమాధిని కావలి కాయుటకు వారికి ఇచ్చెను. మరియు పెద్దలను శాస్త్రులను వారితో కూడా సమాధి వద్దకు వచ్చి శతాధిపతియు సైనికులతో కూడా ఒక పెద్ద రాయిని దొర్లించి అక్కడనున్న వారందరూ సమాధి ద్వారం మీద దానిని ఉంచి దానికి ఏడు ముద్రలు వేసి అక్కడ ఒక గుడారం వేసి కాపలా కాశారు. విశ్రాంతి దినం తెల్లవారగానే ముద్ర వేయబడిన సమాధిని చూడటానికి యెరూషలేము నుండి దాని చుట్టుపక్కల ప్రాంతాల నుండి జనసమూహం వచ్చింది. ప్రభు దినం ఉదయించిన రాత్రి సైనికులు ప్రతి జామున ఇద్దరిద్దరుగా కాపలా కాస్తున్నప్పుడు పరలోకంలో ఒక గొప్ప శబ్దం వచ్చింది మరియు ఆకాశం తెరవబడి ఇద్దరు మనుషులు అక్కడ నుండి దిగి వచ్చి గొప్ప వెలుగుతో ప్రకాశిస్తూ సమాధి దగ్గరకు రావడం వారు చూశారు. మరియు తలుపు మీద ఉంచబడిన ఆ రాయి దానంతటా అదే దొర్లించి పక్కకు తిరిగి వెళ్ళింది మరియు సమాధి తెరుచుకుంది. ఆ యువకులు ఇద్దరు లోపలికి ప్రవేశించారు. ఆ సైనికులు అది చూసి శతాధిపతిని పెద్దలను మేల్కొల్పారు. వారు అక్కడ అక్కడ వారు కూడా అక్కడ కాపలా కాస్తున్నారు కాబట్టి వారు తాము చూసిన విషయాలను వారికి చెబుతుండగా మళ్ళీ ముగ్గురు వ్యక్తులు సమాధి నుండి బయటకు వచ్చారు. వారిలో ఇద్దరు మరొకరిని పట్టుకున్నారు, ఒకరిని వెలిగించారు. మరియు ఒక సిలువ వారి వెనుక వచ్చింది. ఆ ఇద్దరి తలలు ఆకాశానికి చేరుకోవడం వారు చూశారు. కానీ వారిచే నడిపించబడిన వ్యక్తి తలలు ఆకాశాన్ని దాటిపోవడం వారు చూశారు. వారు ఆకాశం నుండి ఒక స్వరం ఇలా చెప్పడం విన్నారు, నీవు నిద్రిస్తున్న వారికి బోధించవా? మరియు సిలువ నుండి ఒక సమాధానం వినపడింది, అది అవును అని. కాబట్టి ఆ మనుషులు వెళ్ళి ఈ సంగతులు పిలాతు దగ్గర దగ్గరకు తెలియజేయాలని ఒకరితో ఒకరు ఆలోచన చేసుకున్నారు. వారు ఇంకా దాని గురించి ఆలోచిస్తుండగా మళ్ళీ ఆకాశం తెరవబడింది. ఒక వ్యక్తి దిగి సమాధిలోకి ప్రవేశించాడు. శతాధిపతితో ఉన్నవారు లేదా శతాధిపతి మరియు అతనితో ఉన్నవారు అది చూసి రాత్రిపూట వెళ్ళడానికి తొందరపడ్డారు. పిలాతు యొద్దకు వెళ్ళి వారు కాపలా కాస్తున్న సమాధి దగ్గర నుండి బయటకు వెళ్ళి తాము చూసినవన్నీ చెప్పి చాలా వేదన చెంది నిజంగా ఆయన దేవుని కుమారుడే అని చెప్పుకున్నారు. పిలాతు, దేవుని కుమారుని రక్త విషయం రక్తం విషయంలో నేను దోషిని కాదు, కానీ అది నీకు మంచిదనిపించింది అని అన్నాడు. అప్పుడు వారందరూ వచ్చి ఆయనను వేడుకొని తాము చూసిన దాని గురించి ఏమి చెప్పవద్దని శతాధిపతికి సైనికులకు ఆజ్ఞాపించమని ఆయనను వేడుకున్నారు. ఎందుకంటే మనం యూదుల మనం యూదుల చేతుల్లో పడి రాళ్లతో కొట్టబడకుండా దేవుని ముందు అత్యంత పాపం చేయడం మంచిది అది అని అన్ వారన్నారు. కాబట్టి పిలాతు శతాధిపతికి సైనికులకు ఏమి మాట్లాడవద్దని ఆజ్ఞాపించాడు. ప్రభు దినం తెల్లవారుచుండగా మగ్దలేన మరియా శిష్యురాలు యూదులు కోపముతో రగిలిపోయి ప్రభు సమాధి యొద్ద స్త్రీలు చనిపోవు వారికి చనిపోవు వారికి చేయు క్రియలను ఆమె చేయకపోయెను. ఆమె తన స్నేహితుడైన స్త్రీలను వెంటబెట్టుకుని ఆయనను ఉంచిన సమాధి యొద్దకు వచ్చెను. యూదులు వారిని చూతురేమో అని భయపడి ఆయనను సిలువ వేయబడిన దినమున ఆయనను గూర్చి ఏడ్చి విలపించలేకపోయినా ఇప్పుడు ఆయన సమాధి యొద్ద అలాగే చేద్దామని చెప్పుకొనిరి. అయితే సమాధి ద్వారం మీద ఉంచబడిన రాయిని మన కొరకు ఎవరు దొర్లించుదురు? అప్పుడు మనము లోపలికి వెళ్ళి ఆయన ప్రక్కన కూర్చుని యుక్తమైనది చేయుదాము. ఆ రాయి గొప్పది మరియు ఎవడును మనల్ని చూడకుండునేమో అని భయపడుచున్నాము. మరియు మనం అలా చేయకపోతే ఆయన జ్ఞాపకార్థంగా మనం తెచ్చు వీటిని తలుపు దగ్గర పడవేసి మన ఇంటికి వచ్చు వరకు ఏడుస్తూ విలపిస్తాం. వారు వెళ్ళి సమాధి తెరిచి ఉండటం చూసి దగ్గరికి వెళ్ళి లోపలికి చూశారు. అక్కడ సమాధి మధ్యలో అందమైన ముఖంతో ప్రకాశవంతమైన వస్త్రాలు ధరించిన ఒక యువకుడు కూర్చుని ఉండుట ఉండటం చూశాడు. అతను వారితో ఇలా అన్నాడు, మీరు ఎందుకు వచ్చారు? మీరు ఎవరిని వెతుకుతున్నారు? మ్రాను సిలువ వేయబడిన వాడిని కాదు, ఆయన లేచి వెళ్ళిపోయాడు. కానీ మీరు నమ్మకపోతే ఆయన పడుకున్న స్థలంలోకి చూడండి. ఆయన ఇక్కడ లేడు. ఆయన లేచి ఎక్కడ నుండి పంపబడ్డాడో అక్కడికే వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ స్త్రీలు భయపడి పారిపోయారు. అది పులియని రొట్టెల పండుగ చివరి దినం. పండుగ ముగిసినందున చాలామంది పట్టణం నుండి బయలుదేరి తమ సొంత ఇళ్లకు తిరిగి వెళ్ళుచుండిరి. అయితే ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యులమైన మేము ఏడుస్తూ దుఃఖపడి జరిగిన దానికి ప్రతివాడును దుఃఖపడి తన సొంత ఇంటికి వెళ్ళిపోయాము. అయితే నేను, సీమోను పేతురు, నా సహోదరుడు ఆంద్రేయ మా వలలు తీసుకుని సముద్రంనకు వెళ్ళాము. మరియు అల్పయి కుమారుడైన లేవి మాతో ఉన్నాడు. అతనిని ప్రభువు రెండవ భాగం కొరకు పేతురు అపోకలిప్స్ చూడండి.